My dear friends, ఈరోజు నిజంగా ఒక గొప్ప సుదినం. లక్ష్మీ టెక్స్టైల్స్ మిల్స్ ని స్థాపించి ఎంతో మంది మల్లాంటి వాళ్ళకి నీడనిచ్చి అన్నం పెట్టి అభిమానించే మన ప్రొప్రైటర్ శ్రీ రాజశేఖరం గారి జన్మదినం అంటే అది మనందరికీ ఒక పండుగ రోజని చెప్పాలి. ఈ రోజు ఈ ఉత్సవం జరిపేది ఒక వ్యక్తికి కాదు, ఒక శక్తిగానే అభిప్రాయం. కృషి, పట్టుదల, క్రమశిక్షణతో ఇంతై ఇంతింతై వటుడంతై నభో వీధిపై అంతై అన్నంత ఎత్తుకెదిగిన రాజశేఖరం గారు అరుగో పొగడ్తలు గిట్టని వారు. నా ప్రసంగాన్ని ఆపమంటున్నారు, ఆపేస్తాను.
Thanks.
ఇప్పుడు రాజశేఖరం గారు ప్రసంగిస్తారు.
పెద్దలకి, మిత్రులకి, నా ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులకి నా హృదయపూర్వక అభివందనాలు. మనిషి జీవితంలో యాభై పళ్ళు అడుగు పెడుతున్నాడు అంటే వృద్ధాప్యంలో అడుగు పెడుతున్నాడు మీలో ఎక్కువ మంది అనుకోవచ్చు. కానీ నేను అలా అనుకోను. ఎందుకంటే మనిషి వయసు శరీరం మీద ఆధారపడి ఉండదు, మనసు మీద ఆధారపడి ఉంటుంది. It's the mind that either makes or breaks a man. అందుకే నేను యాభై ఏళ్ళ వృద్ధుండంటే అంగీకరించను, యాభై ఏళ్ళ యువకుండంటే నేను అంగీకరిస్తాను. Thank you, thank you very much. ఏ మనిషి అయినా జీవితాన్ని ఒక విధమైన క్రమశిక్షణతో నడుపుకోగలిగితే ఆరోగ్యంతో పాటు ఆయుర్దాయం కూడా పెరుగుతుందని నమ్మే మనుషులో నేను ఒకడిని. వ్యాపార రీత్యానే కాకుండా కుటుంబ పరంగా కూడా ఒక విధమైన డిసిప్లిన్ మనం ఫాలో కావటం అవసరం. అందుకే నా భార్య శ్రీమతి లక్ష్మి అప్పుడప్పుడు అలుగుతూ ఉంటుంది. నా సూచనలు పాటించి నేను చెప్పినట్టు నడుచుకోబట్టే ఈ రోజున నా పెద్ద కుమారుడు మిస్టర్ హరిబాబు వైజాగ్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్గా పనిచేస్తున్నాడు. నా కుమారుని తగినట్లే ఆయన భార్య కూడా మిస్సెస్ లలిత విదేశాల్లో చదువుకుని తిరిగి వచ్చిన బుద్ధిమంతురాలు. ఇకపోతే నా ఏకైక కుమార్తె రాధ నా చెప్పు చేతల్లో పెరగడం వలన, కృషి చేసి బాగా చదువుకోవటం వలన స్టేట్ ఫస్ట్ గోల్డ్ మెడలిస్ట్గా వచ్చింది. పోతే మీకు ముఖ్యంగా పరిచయం చేయవలసిన వ్యక్తి నా ద్వితీయ పుత్రరత్నం. వీరు చాలా పెద్దవారు, అన్ని విషయాలను నాకు పొద్దుెదురే. వారి పేరు మిస్టర్ రవిబాబు.
ఓకే ఓకే, అతని పేరు వినగానే మీరందరూ ఏకగ్రీవంగా అంతగా చప్పట్లు ఎందుకు కొడుతున్నారో నాకు అర్థం కాకపోలేదు. అతని కోసం కేటాయించబడ్డ ఆ ఖాళీ కుర్చీలాగానే అతని బుర్ర కూడా ఖాళీ అన్న అభిప్రాయం.
జీవితంలో మనిషికి అన్నిటికన్నా అద్భుతమైన దేవుడిచ్చిన వరం నవ్వు. ఆ నవ్వుని రేషన్ పద్ధతిలో వాడుకునే పెద్ద మనిషికి స్టేజీ మీద మైకు పెట్టి పుట్టినరోజు జరపడం కాదు, ఉయ్యాల్లో పడుకోబెట్టి నోట్లో పాలపీక పెట్టి పండగ జరిపినట్టయితే కనీసం అప్పుడైనా పసిపిల్లవాళ్లాగా నవ్వేవాడేమో.
ఏంటి సినిబాబు, మీ నాన్నగారిని అట్ట అంటావేంటి?
ఆహా, ఎంత అద్భుతంగా నవ్వుతున్నావు గౌరీ. అలా నవ్వే అదృష్టానికి పెద్ద మనిషి నోచుకోలేదు మరి. అసలు మిలిటరీ వాళ్ళలాగా సీరియస్ గా స్ట్రిక్ట్ రూల్స్, సిన్సియారిటీ, పంక్చువాలిటీ అనే బదులు మనసారా నవ్వచ్చు కదండి. ఏమండి మిమ్మల్నే చిచ్చి బాబు నవ్వమ్మా. ఆహాహా, ఏమి నవ్వారండి, ముళ్ళ కంపల మధ్య పొద్దుకూగినట్టుగా. అరే రే రే, శబాష్.
మీ అల్లరి కబుర్లు వింటూ నించుంటే నాకు పని ఆలస్యమైపోతుంది. మళ్ళా గోపాలయ్య బాబు గారు వచ్చి నన్ను తిడతారు.
తిట్టేవాడు గోపాలం బాబు ఎలా అవుతాడు? గోపాలం బాబు అవుతాడు గాని.
ఇదిగో రవి, నేను కోపాలైన అయినా కాకపోయినా నువ్వు ఈ గౌరిని ప్రేమిస్తున్నావని మీ నాన్నగారికి తెలిస్తే ఆవేశంతో రెచ్చిపోయి పెద్ద కోపాలై అవుతాడురా.
చూడు గోపాలం మామ, ఇష్టపడిన అమ్మాయితో ముచ్చటగా మాట్లాడుకోవడం తప్పు అని ఆయన అనుకుంటే నేను చేయగలిగింది ఏం లేదు.
అది సరేరా, మీ నాన్నగారి బర్త్డే ఫంక్షన్కి అంత భారీ ఎత్తున ఏర్పాట్లు అవి జరిగితే నువ్వు రాలేదేంట్రా?
ఆయన దృష్టిలో నేను ఆయన కడుపున చెడబుట్టాను. ఎందుకంటే ఆయన ప్రొపరేటర్గా ఉంటున్న ఫ్యాక్టరీలో నేను వర్కర్గా పనిచేస్తున్నాను కనుక. నాలాంటి వర్కర్ వెళితే ఎంత, వెళ్ళకపోతే ఎంత. తండోపతండాలుగా జనం వచ్చుంటారు, గుట్టలు గుట్టలుగా పూలదండలు పడుంటాయి.
ఏమిటిది?
ఏంటి
అక్కడ దండలు ఎక్కువగా వేశారని ఇక్కడ మందు కూడా ఎక్కువ వేసుకుంటున్నారు.
భలేదాని వాయ్, వాసన చుట్టానికి కూడా చాలదేది.
చాలండి, రోజు పడేంతే పడింది, సర్దుకోండి.
రోజు ఇట్లాంటి రోజు కాదు ఇది, పుట్టినరోజు, కాస్త కన్సెషన్ అప్లికేషన్ ఉండాలి.
ఆ మాటకొస్తే పుట్టినరోజున పాలు మాత్రమే తాగాలి.
ఆల్ రైట్, ఇది తాగిన తర్వాత అలాగే పాలు కూడా తాగుతాను.
ఊరుకోండి, మరీ చిన్నపిల్లడైపోతున్నారు.
అరే, ఈ గాజులు ఇప్పుడు చేయించావా? చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. Beautiful, what a pretty combination. అవి వేసుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఉన్నావు. సరే, వాటిని ఎక్కడ చేయించావు? ప్యారీలాలా బాపాలాలా?
అయ్యో
ఏంటి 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 ఏంటి
మీరు
మొత్తానికి భలే పెళ్ళాన్ని దొరికావా.
రాధా, ఇవాళొచ్చిన దండల్లో కొన్ని నీకు మీ పెద్దన్నయ్యకి చిన్నన్నయ్యకి వేసి సన్మానం చేయాలి.
సన్మానమా? మాకెందుకు వదినా?
ఎందుకా? పెద్ద పుల్లంటి మీ నాన్నగారి దగ్గర ఇన్నేళ్లు పద్ధతిగా పెరిగినందుకు.
ఆయన నుంచి తప్పించుకోవడానికే కదా మా అన్నయ్య నిన్ను పెళ్లి చేసుకోగానే ఉద్యోగం పేరుతో వైజాగ్ పారిపోయాడు.
లలిత, మా చెల్లెలు కూడా ఏం తక్కువది కాదు. ఇంట్లో చదువు సాగదని వంకపెట్టి హాస్టల్కి వెళ్ళి కూర్చొని మా నాన్నగారి భార్య నుండి తప్పించుకుంది కదు రాదా?
ఓ అన్నయ్య.
ఏమాయ లక్ష్మి?
ఏమిటండి? పోరా పో, నాతో మాట్లాడుకో.
అదేమిటమ్మా నాన్నగారు అనవలసిన డైలాగ్ నువ్వు అంటున్నావేమిటి?
ఏ పెద్ద లాడువా నువ్వు? మీ నాన్నగారి బర్త్డే కూడా రావటానికి తీరిక లేదా?
తీరిక లేక కాదమ్మా, కోరిక లేక. అది ఈ రవిబాబు నాన్నగారి బర్త్డే అయితే తప్పకుండా వచ్చిండేవాడిని. కానీ అక్కడ జరిగింది Lakshmi textile mill proprietor Rajasekharam గారి బర్త్డే. అక్కడికి మామూలు వాడిని నేనెందుకమ్మా?
ఇలా మాట్లాడతావు గనకనే మీ నాన్నగారికి నువ్వంటే ఒళ్ళు మంట.
మంట వంట సంగతి అలా ఉంచు. ఈ పనులన్నీ నువ్వు ఒక్కదానివే చేసుకోకపోతే నీకు తోడు ఎవరైనా పని మనిషిని పెట్టుకోవచ్చు కదమ్మా.
సరేలే, నేను చేసే పనులకే సవా లక్ష తప్పులు పట్టుకుంటారు మీ నాన్నగారు. ఇక బయట వాళ్ళు ఎవరైనా చేస్తే ఇరవై నాలుగు గంటలు అరుస్తూనే ఉంటారు. అయినా గోపాల్ అన్నైతే చెప్పాను, ఇంటి పనులకి ఎవరైనా మంచి పిల్ల దొరికితే తీసుకురమ్మనమని.
అమ్మా, నాన్నగారు మేడ మీదకి వెళ్ళిపోయారా? ఇవి పట్టుకో, ఒకసారి వెళ్ళి ఆయన పలకరించి వస్తాను.
ఊరేవరే, ఆయన పడుకునే టైం అయింది, నువ్వు వెళ్ళి మూడు పాడు చేయబోకు.
మూడు పాడు చేయకుండా ఉండడానికి యథాశక్తి కృషి చేస్తాను. నాన్నగారి పుట్టినరోజున ఆయన పలకరించే ఆఖరి గెస్ట్ నేనే అనుకుంటాను.
ఒరే, వెళ్ళేవాడు ఎలాగ వెళ్తున్నావుగా, ఇదిగో ఈ పాలు తీసుకెళ్ళి ఆయనకి ఇవ్వు.
ఇలాంటి పనులు చేయడానికే పని మనిషిని పెట్టుకోమనేది. వినిపించుకోవు, వస్తాను.